Sir, Paritala Ravi murder వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అని చెప్పేసి ఆవిడ సతీమణి పరిటాల సునీత గారు రీసెంట్గా కామెంట్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు ఆ కామెంట్స్ వైరల్ అయిపోతున్నాయి. మరి నిజంగా అప్పుడు ఏం జరిగింది? పరిటాల రవి మర్డర్ వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏం ప్లాన్ జరిగింది, అప్పుడు ఏం జరిగింది సార్? మరి దానికి వెనకాల నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్? ఈ కామెంట్స్ ఏ విధంగా చూడొచ్చు సార్, మీరేం చెప్తారు?
అంటే ఆ రోజున చాలామంది పేర్లు బయటకు వచ్చినాయి. అనంతపురం జిల్లాలో అంటే రెండు వేల నాలుగు ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత అనంతపురం జిల్లాలో నరమేధం అని చెప్పి ఒక సీడీ పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అందరికీ తలో కాపీ ఇచ్చి రావటం అందరికీ తెలిసిన విషయమే. ఆ సందర్భంగా అంటే అక్కడ టార్గెట్ చేసి తెలుగుదేశం కార్యకర్తల్ని చంపేశారు, దీనిలో జేసీ దివాకర్ రెడ్డి గారి పాత్ర కూడా ఉంది అనేది ఒక ఎలిగేషన్. జేసీ బ్రదర్స్ ప్రధానమైనటువంటి హస్తం ఉంది అనేది ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం. అభిప్రాయం మాత్రమే కాదు, చాలా సీరియస్ క్రిటిసిజం పెట్టారు. ఈ ప్రాసెస్లోనే ఆ హత్యాకాండ జరుగుతున్నటువంటి క్రమంలోనే ఈ హత్య కూడా జరిగింది.
ఓకే,
పరిటాల రవి హత్య. ఆయన పార్టీ ఆఫీస్లో ఉన్నాడు ఆ రోజు. పార్టీ పార్టీ ఆఫీస్లో ఒక పార్టీ కార్యక్రమంలో అందరూ ఉన్నారు. అందరూ ఉండగా ఆయన ఏదో బయటకు వచ్చి ఫోన్ కాల్ ఏదో మాట్లాడుతూ ఉండగా ఒక వ్యక్తి వచ్చి కాల్చి పారిపోయాడు. ఎవరా వ్యక్తి అంటే తను మొద్దు సీను, తనే చెప్పుకున్నాడు నేనే కాల్చాను అని. నేనే కాల్చాను, దేనికి కాల్చాను అనేది కూడా చెప్పుకున్నాడు అతను. దేనికి కాల్చాడు అతను? బావ కళ్ళల్లో వెలుగు చూడటానికి కాల్చాను అన్నాడు. ఎవరా బావ? మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి. మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డికి మొద్దు సీనుకి లింక్ ఏమిటి అంటే, ఇతను గుంటూరు జిల్లా, ఆయనేమో అనంతపురం. వీళ్ళిద్దరి మధ్య లింక్ ఏంటి? జైల్లో సంబంధం వీళ్ళిద్దరికి. ఇతను క్రిమినల్, ఇతను జైలుకి వెళ్ళినప్పుడు ఆయన పరిచయం. అక్కడి నుంచి ఆయన ఈయనకి చాలా హెల్ప్ చేశాడని ఈయన ఆయన కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఆయన కోరిక అయినటువంటి పరిటాల రవిని చంపాలి అనేటువంటి కోరికని తీర్చాడు. తీర్చేశాను, నేను ఆనందం, మా బావ కళ్ళల్లో ఆనందం చూస్తాను, నాకు I am happy అన్న పద్ధతిలో ఆయన వీడియో చేశాడు. ఏది ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన.
అవును.
ఆయన కోసం జనాలు తిరుగుతున్న టైంలోనే. అయితే మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డికి అలాగే పరిటాల రవి కుటుంబానికి మధ్యలో తరతరాలుగా వైరం ఉంది. ఈ వైరం పునాది ఏమిటి అనేది కూడా ఎస్టాబ్లిష్డ్, అందరికీ తెలిసిన విషయమే. అక్కడ పరిటాల శ్రీరాములు పరిటాల శ్రీరాములు గారి ఆధ్వర్యంలో మొదలైనటువంటి ఒక రకమైన శివాయిజమా భూములు అంటారు. శివాయిజమా భూములు అంటే పోరంబోకు భూములే. ఆ పోరంబోకు భూములు ఆక్రమణ ఇలాంటి వ్యవహారాలు కొన్ని జరిగినాయి ఆ టైంలో. ఆయన వామపక్ష ఉద్యమాలతో సన్నిహితంగా ఉండేవాడు పరిటాల శ్రీరాములు గారు.
ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి భూస్వామ్యంతో కూడా ఘర్షణ జరిగేది. అక్కడ ఉన్న భూస్వాములు, రెడ్లు వాళ్ళతో ఘర్షణ జరిగేది. ఈ ఘర్షణ జరుగుతున్నటువంటి క్రమంలో ఇతన్ని ఎలిమినేట్ చేయాలని వాళ్ళు ప్లాన్ చేసి ఇతని దగ్గర ఉన్నటువంటి మనుషుల్ని వాళ్ళు తమ వైపుకు వాల్చుకుని వాళ్ళతో ఆయన్ని హత్య చేయించారు. పరిటాల రాములు గారు, పరిటాల శ్రీరాములు, ఆయన రైటర్ కూడా. ఆయన రాసిన కవిత్వం విప్లవ రచయితల సంఘం పబ్లిష్ చేసింది. కేవీ రమణారెడ్డి గారు కార్యదర్శిగా ఉన్న రోజుల్లో ఆయన విరసం మెంబర్. అలాగే అక్కడ పీపుల్స్ వార్ పార్టీకి కొంత వెన్నుదన్నుగా కూడా ఉండేవాడు ఆయన. ఈ క్రమంలోనే అనంతపురం యూనివర్సిటీకి చెందినటువంటి కృష్ణారావు గారు వీళ్ళు కృష్ణా జిల్లా నుంచి వెళ్ళి అక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులు కూడా ఈయనతో సంబంధాల్లో ఉండేవారు. ఈ ప్రాసెస్లోనే ఈ శివాజమ్మ భూముల పోరాటం జరుగుతున్న క్రమంలోనే పరిటాల శ్రీరాములు గారి అబ్బాయి పరిటాల హరి అతన్ని పోలీసులు కాల్చి చంపేశారు.
ఓకే.
కాల్చి చంపేసిన తర్వాత పరిటాల రవి కొంత అంటే పార్టీలోనే ఉన్నాడు, కానీ అతనికి ఒక సంశయావస్థలో ఒక దశలో వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు అంటే కరెక్ట్గా కొండపల్లి సీతారామయ్య గారికి అలాగే పార్టీలో గణపతికి మధ్యలో ఒక కాన్ఫ్లిక్ట్ నడుస్తున్నటువంటి టైంలో ఈయన ఎవరి సైడ్ ఉండాలి అనేటువంటి ఒక వ్యవహారంలో ఇటువైపు మొగ్గుతూ నెమ్మదిగా తెలుగుదేశం పార్టీలోకి ప్రయాణం చేశాడు పరిటాల రవి. ప్రయాణం చేసిన తర్వాత కూడా ఆయన అంటే ఒరిజినల్గా అక్కడ ఫ్యాక్షన్ ప్రోగ్రామ్ ఒకటి నడుస్తుంది. అంటే పరిటాల శ్రీరాములు గారిని హత్య చేసిన కుటుంబం మీద, మద్దెల చెరువు ఫ్యామిలీ మీద ఈయన రివెంజ్ ప్రోగ్రామ్స్ చేశాడు రెండు మూడు. అందులో భాగంగానే టీవీ బ్లాస్ట్ జరిగింది. వాళ్ళ ఇంట్లో టీవీ రిపేర్ అయితే వీళ్ళు బాగు చేసి అక్కడ పెట్టారు. అందులో బాంబు ఉంది. వాళ్ళ డ్రాయింగ్ రూమ్లో బాంబు బ్లాస్ట్ అయ్యి చనిపోయారు. అందులో మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి మదర్ చనిపోయింది. ఇవి ఇవన్నీ ఉన్నాయి. ఈ క్రమంలోనే వీళ్ళని నిర్మూలించడానికి వాళ్ళు, వాళ్ళని నిర్మూలించడానికి వీళ్ళు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి అక్కడ. ఈ ఫ్యాక్షను, లెఫ్ట్ ఓరియంటేషను ఇవన్నీ లింక్ అయిపోయి పరిటాల రవి తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంలో రామారావు గారు కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. అతను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి కార్మిక మంత్రిని చేశాడు. ఈ క్రమంలో నెమ్మదిగా అనంతపురం జిల్లాలో ప్రతి యాక్టివిటీని తన కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం పరిటాల రవి చేశాడు. ఎప్పుడైతే ఈ ప్రాసెస్ జరుగుతోందో ఈ క్రమంలో వైఎస్ రాజారెడ్డికి అలాగే ఈయనకి అక్కడ ఆయనకి అక్కడ కూడా వ్యాపారాలు ఉన్నాయి. కడపతో పాటు రాయలసీమలో చాలా ప్రాంతాల్లో ఉన్న వ్యాపార సంబంధాలు, ఇతర లావాదేవీల్లో భాగంగా రాజారెడ్డి గారికి అక్కడ కూడా లింకులు ఉన్నాయి. ఆయన పరిటాల రవితో కలిసి మాట్లాడి ఆయనతో భోజనం చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలా వీళ్ళ రిలేషన్ నడుస్తుంది. నడుస్తుండగా పార్టీకి సంబంధించిన రైవలరీ ఒకటి ఉంది. పార్టీ అనేది నామమాత్రం రాయలసీమలో ఫ్యాక్షనే, అంతకు మించి మరేం లేదు. రాజకీయ కమిట్మెంట్లు అలాంటివి ఏం లేవు.
తన వ్యాపారం అంటే తను ఎక్స్పాండ్ అవుతా అవుదాం అనుకున్నటువంటి ఏరియాలో ఇంకొక ఎలిమెంట్ ఎదుగుతోంది అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నాడు ఆయన. ఈ ప్రాసెస్లోనే ఈ హత్య జరగటం అనేది మధ్యలో రాజా ఆయన రాజారెడ్డి గారు వెళ్ళిపోయాడు, ఆయన చంపేశారు. ఆ చంపేసిన తర్వాత నెమ్మదిగా అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో ఈ వీళ్ళిద్దరి మధ్య కేంద్రీకృతం అయిపోయింది. ఎవరు? జేసీ బ్రదర్స్ వాళ్ళు తాడిపత్రి నుంచి కొంత రాజ్యం నడిపేవారు. మిగిలిన ప్రదేశంలో ఆయన హవా నడిచేది పరిటాల రవిది. పరిటాల రవికి రెండు రకాల బలాలు ఉన్నాయి ఆయనకు. ఒకటేమో తెలుగుదేశం పార్టీ బలం పొలిటికల్గా. అప్పటికి నిజానికి చంద్రబాబు నాయుడుతో పూర్తి సయోధ్యలో కూడా లేడు ఆయన. ఎన్టీఆర్కి చంద్రబాబు గారు వెన్నుపోటు పొడిచినప్పుడు ఎన్టీఆర్తో ఉన్నాడు అతను పరిటాల రవి. ఆ తర్వాత ఈ ఇటువైపు వచ్చాడు, ఈ గ్రూప్లోకి వచ్చాడు ఆయన. అయితే ఆయన మనసులో చంద్రబాబు కంటే ఎన్టీ రామారావుకే విధేయుడు, అది చంద్రబాబుకి తెలుసు. ఆయన కొంత లిమిటేషన్లో ఉండేవాడు పరిటాల రవితో. అందుకనే ఆయన ఇమ్మీడియట్గా చంద్రబాబు సీఎం అయిన తర్వాత తన క్యాబినెట్లోకి తీసుకోలేదు పరిటాల రవి. రామారావు గారి క్యాబినెట్లోనే ఆయన కార్మిక శాఖ మంత్రిగా పనిచేశాడు. ఇది ఇంటర్నల్ గొడవ తెలుగుదేశం పార్టీలో పరిటాల రవి కండిషన్. ఈ కండిషన్ ఇలా నడుస్తూ ఉండగానే ఈ వ్యాపారాలకు సంబంధించిన లావాదేవీలు బెంగళూరుకు విస్తరించిన వ్యాపారాల్లో జగన్మోహన్ రెడ్డి కొంచెం అతను కూడా చిరాకు పడిన సందర్భాలు ఉన్నాయి ఇతని మీద. ఈ ప్రాసెస్లో రెండు మూడు సందర్భాల్లో అతను ఎక్కడో మాట్లాడాడు. ఆ మాట్లాడినవి ఇవన్నీ తీసుకుని పరిటాల రవి హత్య జరిగినప్పుడు అసెంబ్లీలో చాలా పెద్ద ఎత్తున గొడవ జరిగింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది, అలాగే జేసీ దివాకర్ రెడ్డి గారి పాత్ర ఉంది. అప్పుడు మంత్రి ఆయన, పంచాయతీరాజ్ వ్యవహారాలే చూసేవాడు ఆయన. ఆయన మీద వీళ్ళ మీద ఆల్రెడీ అంతకుముందు పరిటాల రవి హత్యకు ముందు అక్కడ కొన్ని మర్డర్స్ జరిగినాయి అనంతపురం జిల్లాలో. ఆ హత్యలు ఎలా జరిగినాయి అనేది కూడా వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోస్తో సహా కలిపి ఒక వీడియో ఒక సీడీ చేసి పంపించారు ఢిల్లీకి. దాదాపుగా మొన్న జగన్మోహన్ రెడ్డి చేసింది అదే. తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం మమ్మల్ని అరవై మందిని ఆరు వందల మందిని చంపేశారని లిస్టు చెప్పాడు ఆయన. దాదాపు ఇలాంటిదే ఈ లెవెల్లో కాదు కానీ కొంచెం ఇంకొంచెం గౌరవప్రదంగానే చంద్రబాబు నాయుడు వెళ్ళి అక్కడ ఈ విషయాన్ని ప్రజెంట్ చేసే ప్రయత్నం అయితే చేశాడు. అప్పటికింకా పరిటాల రవి హత్య కర జరగల చంద్రబాబు ఢిల్లీ వెళ్ళే నాటికి. ఆ తర్వాత జరిగింది ఈ ఇన్సిడెంట్. జరిగినప్పుడు అసెంబ్లీలో జ వైఎస్ రాజశేఖర రెడ్డి మా తండ్రిని చంపిన వాళ్ళ మీదే నేనేమి ఇది తీసుకోలేదు, రివెంజ్ ప్రోగ్రామ్ ఏం తీసుకోలేదు, నేను ఫ్యాక్షన్ని వదిలేయదలుచుకున్నాను, దానికి ఎండ్ కార్డు వేయటం కోసమే నేను నా తండ్రి హంతకుల పట్ల కూడా నేను సానుకూలంగానే వ్యవహరించాను.
కాబట్టి నా కొడుకు ఇన్వాల్వ్మెంట్ ఉందని అంటున్నారు, అలాగే మా క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రుల ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటున్నారు, దీనికి సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు, నేను సిబిఐ ఎంక్వైరీ వేయటానికి నాకు ఏ అభ్యంతరము లేదు అన్నాడు ఆయన అసెంబ్లీలో. అది జరిగింది, ఆ ప్రాసెస్ ఏదో జరిగింది. ఫైనల్గా అటు నుంచి వచ్చిన ఇన్పుట్స్ ఏవీ లేవు. టోటల్గా అన్ని కోణాల్లోనూ మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి మీదకే కాన్సన్ట్రేట్ అయింది ఆ హత్య, పరిటాల రవి హత్యకు సంబంధించి. బ్రెయిన్ బిహైండ్ రకరకాలు ఉండొచ్చు, అంటే దానికి చాలా డబ్బులు నడిచి ఉండొచ్చు, దానికి వాటాలు వేసుకుని ఉండొచ్చు. ఆ ఏరియాలో ఒక పవర్ సెంటర్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆ పవర్ సెంటర్ ఉండటం వల్ల ఇబ్బంది ఎవరెవరికి కలుగుతుందో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు. ఆ రోజున కడప ఎంపీగా ఉన్నాడు ఇతను. కడప ఎంపీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ప్రమేయం ఉంటే, అంటే కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీ అనేది డొల్ల, కాంగ్రెసు తెలుగుదేశం కాదు, అక్కడ వ్యాపారము ఇతర వ్యవహారాలే ప్రధానం. వీళ్ళ ఆధిపత్యాన్ని తు తుదముట్టించడానికి వాళ్ళు వాళ్ళ ఆధిపత్యాన్ని ఎంటర్ కాకుండా చూసుకోవటం, అంటే తమ ఆధిపత్యంలో ఉన్నటువంటి ప్రాంతంలోకి ఇంకొక శక్తి ఎంటర్ కాకుండా అడ్డుకోవటం అనేది వీళ్ళ కార్యక్రమం. వీళ్ళని అడ్డు తొలగించైనా ఇక్కడికి ఎక్స్పాండ్ కావాలి, టోటల్గా రాయలసీమ మన కంట్రోల్లో ఉండాలనే ప్రోగ్రాం ఉన్నప్పుడు అనివార్యంగా ఘర్షణ ఉంటుంది. అంతకుముందు రాజారెడ్డితో ఉన్న ఘర్షణ కూడా అదే పరిటాల రవికి. కనుక ఆ నేపథ్యం కొంత తెలిసి ఉండటం చేత ఆవిడ ఆ మాటలు మాట్లాడారు సునీత గారు. కాబట్టి అయితే ఇనీషియల్గా ఆయన ఇన్సిడెంట్లో ఉన్నాడా లేకపోతే పార్టిసిపేషన్ ఇది కాదు, బ్రెయిన్ బిహైండ్ అనేది ఆవిడ ఉద్దేశం. ఆ బ్రెయిన్ బిహైండ్ చాలామంది ఉండొచ్చు, అది కాన్షియస్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా సూచనప్రాయంగా తెలిసి ఉండొచ్చు. అప్పటికి ఒక రకంగా రాష్ట్రం అంతా తెలుగు అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి మారుమూల పల్లెటూరులోనూ ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంటే పక్కన పరిటాల రవి విగ్రహం కూడా పెట్టడం అనేది నడిచిన తర్వాత, అంటే ఒక రకంగా ఇతని ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆ ఏరియాలో కూడా. మాకు ఒక అంటే ఎన్టీఆర్ అనేవాడు ఒక పెద్ద మనిషి ఆ ఏరియాలో ఆయన, అలాగే మేము ఫ్యాక్షన్ ఈ ఈ వ్యవహారాలకు సంబంధించి కూడా మా దగ్గర ఒక సింబల్ ఉంది, అతను పరిటాల రవి అనేది వీళ్ళు చెప్పుకునేవారు. ఆయన కాంట్రాక్టులు చేసేవాడు, ఆయన రైల్వే కాంట్రాక్టులు ఇవన్నీ చేసేవాడు కదా. పరిటాల రవి గారికి వ్యాపారం ఉంది. ఆయన ఆయన విప్లవ రాజకీయాలతో ఉన్నాడు, అలాగే ఈ పార్లమెంటరీ రాజకీయాలతోనూ ట్రావెల్ అయ్యాడు, వ్యాపారాలు చేశాడు. అందులో భాగంగా చాలామందిని కలుపుకుని వెళ్ళాడు, బెదిరి బెదిరింపులు ఇవన్నీ నడిచాయి. ఆయన ఏమీ సాధు జంతువుగా లేడు.
ఆయన ఆయన పద్ధతిలో ఎదుగుతూ ఆ ఎదుగుతున్నటువంటి క్రమంలోనే తన తండ్రి గారి జీవిత చరిత్రను సినిమా తీశాడు. అంటే ఆ జిల్లాకి వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏమిటి అనేది ప్రపంచానికి తెలియజేయడం కోసం ఆ సినిమా తీశాడు ఆయన. నిజానికి ఆ కుటుంబం వెళ్ళింది ఎక్కడి నుంచి? కృష్ణా జిల్లా నుంచి. కృష్ణా జిల్లా నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయినటువంటి ఫ్యామిలీ. ఆ పరిటాల అనే ఇంటి పేరు చూస్తూ అర్థమైపోతుంది వాళ్ళ రూట్స్ ఎక్కడున్నాయనేది. ఇలా ఒక ఫ్యాక్షన్ తగాదాలో వీళ్ళ పార్టిసిపేషన్ ఉండటానికి అవకాశం ఉందని ఆ రోజున ప్రపంచం అంతా నమ్మిన విషయం. అదే మాట్లాడింది ఆవిడ కొత్తగా. అంటే ఆ రోజున చర్చలు తెలిసిన వాళ్ళకి అది తెలుసు, కానీ ఇప్పుడు కొత్తగా ఇదేదో కొత్త కోణం ఉంది దీనిలో, ఇటు నుంచి జగన్మోహన్ రెడ్డిని అటాక్ చేయొచ్చు, లేదు ఆ కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, ఇవన్నీ జరగవు. ఇప్పుడేదో ఆ కేసు రిఓపెన్ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ మద్దెల చెరువు లేడు, ఉన్నవాడు భాను, ఆ భాను పరిస్థితి ఏంటో తెలియదు. అతనికి ఈ గొడవతో సంబంధం లేదు, ఈ ఫ్యాక్షన్తో సంబంధం లేదు. అతని గొడవ సూర్యనారాయణ రెడ్డితో, అది వాళ్ళిద్దరి మధ్య పర్సనల్ గొడవ, దానికిను పరిటాలకి సంబంధం లేదు. కాబట్టి ఆల్మోస్ట్ ఆ దీనికి ఆ ఫ్యాక్షన్కి సంబంధించిన రూట్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. కాకపోతే ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు అంతే. ఆ ఆవేదన మీద కొంతమంది అయ్యో అని అంటారు తప్ప ఇప్పుడు లీగల్గా జరిగేది ఏం లేదు దానిలో. లీగల్గా జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. ఆ ఏరియాలో కూడా మాకు ఒక ప్రావీణ్యం ఉంది అని చెప్పుకోవడానికి ఆయనకు ఉపయోగపడుతుంది తప్ప చాలా ఆరోపణలు ఉన్నాయి ఇలాంటివి. సత్యం రామలింగరాజు గారి మీద ఆయన వైఎస్ సమక్షంలోనే చేయి చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే ఆరోపణ కూడా ఉంది కదా. చూసిన వాడు ఎవడు అనేది వేరే గొడవ, బయట సర్క్యులేషన్లో ఉన్న వాస్తవం అది. అంటే చాలామంది నోట నానిన మాట అది. ఈ మైటాస్ అనేటువంటి కంపెనీ చేతుల్లో నుంచి మెట్రో ట్రైన్ కాంట్రాక్ట్ బయటకు రావటము, అలాగే సత్యం కొలాప్స్ అవటం, సత్యం మీద ప్రెజర్ తీసుకురావటం రామలింగరాజు మీద, ఈ ప్రెజర్లో భాగంగానే ఆయన అంతర్ధానం కావాలని నిర్ణయించుకోవటం, సరెండర్ అయిపోవటం, ఈ గందరగోళం అంతా కూడా వీళ్ళ ప్రెజర్ వల్లనే జరిగింది అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. ఈ ప్రాసెస్లోనే రామలింగరాజు మీద చేయి చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. ఇలా ఆయన దుడుకుతనము, ఆయన దుడుకు స్వభావానికి సంబంధించిన వ్యవహారాలు కథలు కథలుగా చెప్పుకుంటారు ఇప్పటికీ. అలాగే ఒక దశలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇతన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయాడు అనే మాట కూడా ప్రచారంలో ఉంది.
ఇది టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన ముఖ్యమంత్రి కావడానికి ముందు వైఎస్ బతుకున్న రోజుల నాటి కథలు. ఇవి కథలా నిజాలా అని పక్కన పెడితే ఈయన మీద ఆ రోజుల్లో అసెంబ్లీలో గొడవ జరిగిన మాట వాస్తవం, వైఎస్ రెస్పాండ్ అయిన మాట వాస్తవం, అతని మీద దర్యాప్తుకు ఆదేశించిన మాట కూడా వాస్తవం. అదేమీ ప్రూవ్ కాలేదు, అయిపోయింది. ఆయన ఆయన క్లీన్గానే ఉన్నాడు ఇప్పుడు. దీనికంటే ముందు జగన్మోహన్ రెడ్డి విద్యార్థి దశలో ఉండగా కూడా, ఆయన వ్యాపారాల్లో జస్ట్ ప్రవేశిస్తున్న దశలో కూడా ఆయన దగ్గర ఆయన రూమ్లో ఏవో బాంబులు దొరికినాయని ఒక కేసు పెట్టారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ముక్కుపచ్చలారని పిల్లవాడిని బాంబుల కేసులో ఎలా పెడతారని చాలా దయనీయంగా మాట్లాడారు ఆయన ఆ రోజు. మాట్లాడుతూ నేనే ఎప్పుడూ బాంబులు చూడలేదు, ఒకసారి ఎప్పుడో పోలీ ఏదో పని మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ బకెట్లో ఏవో ఉన్నాయి, ఏమిటి అవి అని పోలీసులను అడిగితే బాంబులు అని చెప్పారు, అప్పుడు చూశాను అన్నాడు ఆయన. అది నిజమా కాదా అనేది వేరే గొడవ. ఇలా అంటే రూపాయి వైద్యుడిగా నేను ప్రజలకు సేవ చేసేవాడిని, డాక్టర్ని మాత్రమే నేను అని ఆయన తరచూ చెప్పుకునేవాడు. అయితే ఆయన కొంత సాధు స్వభావము ఇవన్నీ అభినయిస్తున్నాడు అనే అభిప్రాయం కూడా కొందరిలో ఉండేది. కానీ ఒక అందరినీ కలుపుకుని వెళ్ళే తత్వంతో ఉండేవాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి కొంచెం సెక్టేరియన్గా వెళ్తాడు అనే అభిప్రాయం ఆ రోజు నుంచి ఉండేది. ఆ సెక్టేరియన్ ధోరణులకి భయపడే చాలామంది ఆయనతో పాటు ట్రావెల్ కాలేదు తర్వాత, ఎక్కడ ఇబ్బంది పడతాము అనే ఉద్దేశంతో.